4,99,999 కరెన్సీ నోట్లతో మహాలక్ష్మి అమ్మవారి అలంకరణలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణం ముమ్మిడివరం గేటు వద్ద గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారు 4,99,999 రూపాయల కరెన్సీ నోట్ల అలంకరణలో మహాలక్ష్మి అమ్మవారి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చి భక్తులను అనుగ్రహించిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు.
ఈ రోజు శరన్నవరాత్రుల్లో భాగంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు మహాలక్ష్మి అలంకరణలో దర్శనమిస్తున్నారు. గత సంవత్సరం 3 కోట్ల రూపాయలతో అలంకరిస్తే ఈ రోజు 4 కోట్ల పైబడి అలంకరించడం జరిగింది. కడిపిలంక నుంచి కుర్రవాళ్ళని తీసుకొచ్చి నిపుణుల చేత అలంకరించడం జరిగింది. అలాగే ఆర్యవైశ్య ప్రముఖులు కొంతమంది వ్యక్తుల దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసి అవి పాత క్యాష్ ను కలెక్ట్ చేసి దాన్ని కొత్త నోట్లుగా మార్చి ఈ అలంకరణ చేయడం జరిగింది. అమలాపురం ప్రజలు దేవి నవరాత్రులు వస్తే మహాలక్ష్మి అలంకారం అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఎప్పుడా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. అలాగే ఈ రోజు ఆ అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు అలంకరణలో దర్శనమిస్తున్నారు. అందుకని కోనసీమ ప్రజలంతా కూడా తండోపతండాలుగా ఉదయం నుంచి వస్తున్నారు. అలాగే ఉదయం 7 గంటల నుంచి జనం రాత్రి 10 గంటల దాకా దర్శనమిస్తారు. అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అలాగే మేము దీనికి సెక్యూరిటీ మనకి రక్షణ కావాలని పోలీస్ శాఖ వారిని అడిగితే వాళ్ళు వెంటనే స్పందించి వాళ్ళు మనకి గన్మెన్స్ ని అలాగే ఇచ్చి ఇక్కడ అంతా కూడా సిబ్బందిగా చూసి రక్షణగా ఉండి అంతా కూడా వారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం. అలాగే ఉత్సవ కమిటీ చైర్మన్ అపన వీరన్న.
జై వాసవి.
శ్రీదేవి అమ్మవారి నవరాత్రులు, దసరా నవరాత్రుల సందర్భంగా ఐదో రోజు అయినటువంటి ఈ రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు మహాలక్ష్మి అలంకరణలో దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే ఈ అలంకరణ గత కొన్ని సంవత్సరాలుగా 11,000 రూపాయలతో మొదలుపెట్టి ఈ రోజు 4,41,99,999 రూపాయలతో అలంకరించడం జరిగింది. మరి ఈ అలంకరణ అంతా కూడా కడియపులంక నుంచి నిపుణులచే ఇది 4 రోజుల మట్టి నుంచి తయారు చేయించి అలంకరించడం జరిగింది. మరి ఈ అలంకరణ చూడటానికి అమలాపురం పట్టణ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ప్రజలు తండోపతండాలుగా వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మరి అలాగే దర్శనానంతరం అమ్మవారి తీర్థ ప్రసాదంగా ఒక రూపాయి కాయిన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మరి ఈ కోశాధికారి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం, అమలాపురం.